హన్మకొండ జిల్లాకు సంబంధించిన పార్టీ వైపు నుంచి ప్రచారం కొరకు ముప్పై ఒక డివిజన్ న్యూ శాయంపేట ప్రాంతంలో ఇంటింటి కార్యక్రమం పెట్టినాం. దాంట్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ జిల్లా కార్యదర్శి ఎర్ర భిక్షపతి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు కరుణాకర్ గారు, అట్లే సీను, సంతోష్, మిగతా ఎల్లేష్ అన్న చాలామంది హాజరయ్యారు. ఇప్పుడు ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, ప్రచారం దృష్టిలో పెట్టుకుని శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడ మా అవుతుంది రికార్డ్ అవుతుంది, అవుతలేదు, రికార్డ్ అవుతలేదు.
రేపు పదమూడో తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి, చేతి గుర్తు మీద ఓటేసి కడియం కావ్య గారిని గెలిపించాలి. ఎందుకంటే ఈరోజు ఈ దేశం చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈ ఎన్నికలు చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మరి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి, నియంతృత్వం పోవాలంటే బీజేపీని ఓడించాలి. ఈ దేశాన్ని మరి ఒక మనువాద దేశంగా, ఒక మతపరమైనటువంటి దేశంగా మార్చడానికి బీజేపీ సర్వ శక్తులు వండుతూ ఉన్నది. గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలు ఏవి కూడా పరిష్కారం కాలేదు. రైతుల సమస్యలు పరిష్కారం కాలేదు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం కాలేదు, మహిళల సమస్యలు పరిష్కారం కాలేదు, ధరలు తగ్గలేదు. రోజు రోజుకు పెట్రోల్ ధరలు పెరిగినాయి, డీజిల్ ధరలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, ధరలు పెరగలేదు, అవినీతి పెరిగిపోయింది. అవినీతిల అవినీతి పరులకు రక్షణగా బీజేపీ నిలబడ్డది. అందువల్లనే ఈరోజు బీజేపీ పార్టీని ఓడించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మరి పనిచేస్తూ ఉన్నారు. అందువల్ల ఓటు వేసే ముందు వరంగల్ పార్లమెంట్ ప్రజలందరూ ఆలోచించి చేతి గుర్తు మీద ఓటేయాలని చెప్పి అత్యధిక మెజార్టీతో కడియం కావ్యను గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.